Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇక్కడ మన విజయవాడలో bapu museumలో చేనేత హస్తకళా ప్రదర్శన అని పెట్టారండి. ఇంకా అక్కడ క్వాలిటీ అయితే హ్యాండ్లూమ్స్ అవి బాగుంటాయి కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది విజయవాడలో ఎంజీ రోడ్ అండి, bapu museum అనమాట. ఇది అంబేద్కర్ స్టాచ్యూ పక్కనే ఉంటుంది. అంబేద్కర్ స్టాచ్యూ కొంచెం ముందుకు వచ్చేస్తే ముందుకెళ్తే అక్కడే ఉంటుందన్నమాట. సాయి శ్రీ సాయి చేనేత హస్తకళా ప్రదర్శన. దీని టైమింగ్స్ వచ్చి మార్నింగ్ పది నుండి నైట్ నైన్ వరకు ఉంటుంది. ఇది ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుందో కూడా చెప్తాను. ఇది మార్చి ట్వంటీ నుంచి ఏప్రిల్ నైన్టీన్త్ వరకు ఉంటుందంట. ఇంక ఇక్కడైతే మనకి ఏమేమి ఉన్నాయో లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. నేనైతే ఈవినింగ్ వెళ్ళానండి, నాకు మార్నింగ్ నుంచి కుదరలేదు. ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసరికి మేము వెళ్ళాము అక్కడికి. ఇంకా evening six thirty seven seven అట్లా అయిందనమాట టైము. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాము, ఏమేమి ఉన్నాయో చూ చూద్దాము. ఇక్కడ హ్యాండ్లూమ్స్ బాగుంటాయండి. నేను ఇంతకు ముందు కూడా వెళ్ళాను. ఇక్కడ లోపలికి వచ్చేస్తే ఇక్కడ ఎంట్రన్స్లోనే ఒక ఒకటి ఉందండి చూడండి.
ఫోన్ చేస్తున్నా డాడీకి.
ఇవి వుడ్తో వుడ్తో చేసినవి అనమాట. ఇలాంటివి నేను మైసూర్లో చూశాను. మైసూర్లో నేను ఒక బాక్స్ కూడా తీసుకున్నాను, అంటే బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ ఏదన్నా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇవైతే కిడ్స్కి మనీ మనీ వేసుకోవడానికి అవన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ వుడ్తో చేసినవే, వాల్ క్లాక్స్ కానీ అన్నీ ఉన్నాయి ఏ టు జెడ్. ఈ షాప్లో అయితే చూడండి, మనకి అప్పడాల కర్రలు అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. నేను అన్నీ అడగలేదు. ఇది వచ్చి అగరబత్తులు అగరబత్తులు వెలిగించుకునేవి అన్నీ వుడ్తోనే ఉన్నాయన్నమాట. ఇవైతే కిడ్స్వి, కిడ్స్కి మనీ మనీ అవి స్టోర్ వేసుకోవడానికి బ్యా అనమాట డబ్బాలు. అవైతే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా చెప్పారు. మనం బార్గెన్ చేయొచ్చు అనుకుంటాను. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే ఇక్కడ డోర్ మ్యాట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. హోమ్ నీడ్స్ ఇక్కడ ఉండేవన్నీ, డిన్నర్ ప్లేట్స్ అలా డైలీ మనకి యూజ్ అయ్యేవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే చూడండి బౌల్స్ ఇవన్నీ, ప్లేట్స్ ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అలా చెప్తున్నారు. ఇక్కడ ఇవి డెకరేటివ్ ఐటమ్స్ అండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నేనైతే తీసుకోలేదులేండి, కానీ చూడ్డానికైతే చాలా బాగున్నాయి. ఇక్కడ ముందుకొస్తే ఇక్కడ స్టిక్కర్స్, పిల్లలకి మనకి హెయిర్ యాక్సెసరీస్ కానీ మనకి లేడీస్కి కావాల్సినవన్నీ ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఇక్కడైతే ముందు గరిటెలు అవి పెట్టారు, కూమ్స్ కానీ ఇవన్నీ. ఇలాంటి చోట అయితే ఐటమ్స్ క్వాలిటీ బాగుంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువ నార్త్ ఇండియా నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉంటారు. నార్త్ ఇండియా నుంచి ఎక్కువ వచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు.
చూడండి, వేదాంశి అయితే తిరిగిందే తిరుగుతూ ఉందన్నమాట. ఒక రాయి తీసుకొని దాన్ని కింద వేసుకుంటూ సౌండ్ చేసుకుంటూ తిరుగుతూ ఉందన్ తిరుగుతూ ఉంది. ఇంక చెప్పినా కూడా వినట్లేదు, ఇంక అన్నీ లాగేసి అల్లరి చేసేస్తుంది. ఇంక ఇక్కడైతే కొంచెం ముందుకు వస్తే ఈ మట్టితో చేసినవి ఇవి ఇవి పాత్రలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఒక షాప్లో పెట్టారు. దీనిలో కొంచెం ముందుకు రాగానే సారీ దీన్ని కొంచెం ముందుకు రాగానే ఇక్కడ బ్యాంగిల్స్ అమ్ముతున్నారండి. ఇవి గ్లాస్వి, ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ పెయిర్ చెప్పారు. ఇంకా థర్టీ రూపీస్, సెవెంటీ రూపీస్ అది బ్యాంగిల్స్ సైజుని బట్టి thirty rupees, forty rupees, seventy rupees అట్లా చెప్తున్నారనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. మనము డైలీ ఇలాంటివి యూజ్ చేసే వాళ్ళకైతే ఇవి చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది కొంచెం థిక్గా ఉంది కదా, ఇది సెవెంటీ రూపీస్ చెప్పారు. నేనైతే ఎక్కువేమి బ్యాంగిల్స్ ఇలాంటివి వాడను అనమాట. ఇంక అందుకని నేనేం తీసుకోలేదు. చూశాను వేదాంశి కన్నా పనికొస్తాయని, కానీ ఇది గ్లాస్వి బ్రేక్ అయితే మాత్రం చెయ్యి తగులుతుందని చెప్పేసి మళ్ళీ నేనేం తీసుకోలేదు. ఇట్లా ముందుకొస్తే ఇక్కడ షర్ట్స్ ఇవన్నీ ఉంటాయి. షర్ట్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయండి. ఇక్కడ two hundred, three hundred daily సమ్మర్కి, డైలీ ఇంట్లో వేసుకోవడానికి జెంట్స్కి అయితే చాలా బాగుంటాయి. ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఇక్కడ లిప్ బాము, పిల్లలకి సంబంధించిన ఇయర్ రింగ్స్, ఇంకా ఇక్కడ కూడా అంతేనండి హెయిర్ యాక్సెసరీస్, ఇయర్ రింగ్స్ అవన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఏంటంటే ఇక్కడ రోజ్ గోల్డ్ అవి ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి hundred rupees, one twenty rupees, one fifty అలా చెప్తున్నారు. కానీ క్వాలిటీ అయితే బాగున్నాయి. ఆ ప్రైస్కి ఓకే అనిపించింది నాకైతే. ఇక్కడ బ్లాక్ బీడ్స్ కానీ అన్నీ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ కూడా అంతేనండి, హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. కానీ నేను చిలకల పొడిలో తీసుకున్నంత క్వాలిటీ అయితే క్వాలిటీ అయితే ఇక్కడ ఉండవన్నమాట. ఓకే, ఇక్కడైతే హెయిర్ క్లిప్స్ చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంటండి. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, వేసుకున్నా కూడా చాలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి అనిపించింది. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్, చిన్నవైతే థర్టీ రూపీస్ అండి, పెద్దవైతే ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. చూడండి, ఇట్లా వైట్ కలర్ బీడ్స్ తోటి మనకు మ్యాచింగ్ వేసుకున్న వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి. ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పాత పట్టు చీరలు అవన్నీ తీసుకుంటారంటండి విత్ రీజనబుల్ ప్రైస్ తోటి ఇక్కడైతే బోర్డు పెట్టారు. నేను కొంచెం ముందుకు రాగానే ఇక్కడ బెడ్షీట్స్ చూస్తున్నాను అండి. నాకు దివాన్ బెడ్షీట్ కావాలని చెప్పేసి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. టూ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్కి మనకి ఇంత క్వాలిటీ రావడం కష్టము. అదే మేము నర్సింగ్లో అట్లా తీసుకున్నాము, సేమ్ ఇదే క్వాలిటీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది. కానీ ఇక్కడ టూ హండ్రెడ్కి టూ టూ ఫిఫ్టీకి అట్లా ఇస్తామని చెప్పారు. నాకు ఓకే, నాకు క్వాలిటీ బాగా అనిపించింది, అందుకని చెప్పేసి బెడ్షీట్స్ చూస్తున్నాను. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. వీళ్ళందరూ ఏంటంటే నార్త్ నార్త్ ఇండియా నుంచి వచ్చి ఇక్కడ exhibition లా పెట్టేసి ఎక్కడైనా అమ్ముతూ ఉంటారనమాట, తిరుగుతూ ఉంటారు వాళ్ళు. ఇంక ఇక్కడ అయిపోగానే మళ్ళీ ఇంకొక వేరే చోట అట్లా పెడుతూ ఉంటారు.
చూడండి, ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి టూ ఫిఫ్టీ అంటండి. వాళ్ళు ఫిక్స్డ్ ఫిక్స్డ్ ప్రైస్ అయితే పెట్టారు. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ శారీస్ అయితే లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి. థౌజండ్ ఫిఫ్టీ అని చెప్పేసి. ఇవి కాశ్మీరీ కాశ్మీర్ సైడ్ ఆ సైడ్ చీరలు అంటే కాశ్మీర్ క్రాఫ్ట్ అని చెప్పి పెట్టారు. ఇవైతే లైట్ వెయిట్లో బాగానే ఉన్నాయి. Thousand thousand one fifteen hundred తక్కువలోంచి కూడా ఉన్నాయండి. తక్కువ నుంచి ఎక్కువ వరకు ఉన్నాయి. శారీస్ అయితే బాగున్నాయి. బట్ నేను ఎక్కువ వేసుకోనని చెప్పి శారీస్ పెద్ద చూడనులేండి. ఇక్కడ ముందుకు రాగానే టాప్స్ ఇవన్నీ, ఇంకా డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ చున్నీ చున్నీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. శారీస్ అయితే ఇంకా పెద్దవాళ్ళకి అట్లా అయితే ఇవి బాగుంటాయి. కానీ నేను తీసుకోలేదులేండి, చూ చూస్తూ ఉన్నాను. చూడండి, ఇవి గద్వాల్ శారీస్ అని, కంచిపట్టు శారీస్ అని అన్నీ ఏ టు జెడ్ శారీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. చున్నీస్ కానీ మనకి పల్లాజోస్ కానీ టాప్స్ కానీ, టాప్స్ ఇవన్నీ ఏంటంటే కొంత రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ అనమాట. ఇక్కడ ఒక బ్లాక్ బీడ్స్ చూశాను కదా నేను. ఈ తులీప్ మోడల్ ఇంతకు ముందు నుంచి అనుకుంటూ ఉన్నాను, కానీ నాకు కరెక్ట్గా దొరకలేదు. ఇవైతే బాగున్నాయి, కానీ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారండి కాస్ట్ వాళ్ళు. ఇంకా ఏమో నాకు కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇది ఇది కూడా అంతేనండి, సిక్స్ హండ్రెడ్ అట్లా చెప్తున్నారు. ఈ బీడ్స్ ఇవన్నీ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే ఈ వీళ్ళ షాప్ దగ్గర. ఇక్కడైతే చూడండి, రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి శారీస్ మీదకి అట్లా బాగుంటాయి. సిక్స్ హండ్రెడ్ అంటే మనం బార్గెన్ చేస్తే ఒక హండ్రెడ్ అట్లా తగ్గిస్తారనుకుంటాను. ఇట్లా తులీప్ మోడల్లో బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు Trending కదా, చాలా బాగుంటాయి కూడా. మనం ఈజీగా తీసుకోవచ్చు అలాంటివి శారీస్ మీదకి చాలా బాగుంటాయి. ఇవి క్రిస్టల్ ఒకటి బీడ్ అట్లా వచ్చింది. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్తున్నారు. ఇంకా ఇంకా నాకైతే అంత ఏమి క్వాలిటీ అంత ఈ క్రిస్టల్ బీడ్స్వి నాకు అంత అనిపించలేదు. ఇక్కడ చూడండి, విక్టోరియన్ జ్యువెలరీ ఉంది కదా, నేను మొన్న చెప్పాను కదా వీడియోలో సెవెంటీన్ హండ్రెడ్కి తీసుకున్నానని చెప్పేసి, కానీ ఇక్కడ త్రీ థౌజండ్ అట్లా చెప్తున్నారండి. చూడండి, ఇలాంటి మోడల్స్ త్రీ థౌజండ్ మళ్ళీ ఇయర్ రింగ్స్తో కలిపి. కానీ బార్గెన్ చేసినా పెద్ద ఎక్కువేం తగ్గించేలా లేరు, ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తగ్గిస్తారనుకుంటాను. చూడండి, అన్నీ అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. విక్టోరియన్ జ్యువెలరీలో బ్లాక్ కలర్ వచ్చేసి ఇప్పుడు అవే కదా Trending అంతా, అవే అవే బాగున్నాయన్నమాట. బీడ్స్ అయితే బీడ్స్కే ఎక్కువ కాస్ట్ పడుతుంది అని అని చెప్పి అన్నారు. ఇందులో మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా కలర్స్ కలర్స్ మనకు కావాలంటే కలర్ వేరేది మేము చేంజ్ చేసి కూడా ఇస్తామని చెప్పారు. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ అంటండి.
Three thousand five hundred, two thousand అట్లా. చిన్నదైతే ఒక రేటు, పెద్దవైతే ఒక రేటు, ఇంకా అలా ఉన్నాయి. మనకి ఓన్లీ బీడ్సే కావాలంటే బీడ్స్ కూడా, బీడ్స్ మాల అట్లాంటివి కూడా ఇట్లా ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. మనకి ఇలాంటి చోటుకి వెళ్తే ఏంటంటే మనకి ఎక్కడ ఏది కావాలన్నా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే దొరుకుతాయి. మనం ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా దొరకవు. ఇక్కడైతే ఇంకా అప్పడాలు ఇంక ఇవన్నీ కూడా పెట్టారు. ఇంక ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ అన్నీ మళ్ళీ ఇయర్ రింగ్స్ అవన్నీ షాప్స్ అన్నమాట. ఇక్కడ కూడా రోజ్ గోల్డ్ అవన్నీ ఇవి హెయిర్కి పెట్టుకుంటాం కదా, ఇట్లా క్లాత్ టైపు క్లాత్ టైప్ వస్తాయి కదా హెయిర్కి, చిన్నపిల్లలకి అవైతే బాగుంటాయి అవి. కానీ మా వేదాంశికి ఇంకా హెయిర్ లేదు కదా, నేనేం తీసుకోలేదు. కొంచెం హెయిర్ ఉండే పిల్లలకైతే అవి హెయిర్ లీవ్ చేసుకొని అది అది కట్టుకుంటే అవి కట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇంక ఇట్లా ముందుకు వస్తే ఇది చూడండి స్కర్ట్స్ ఇక్కడ చూసాను వే చిన్నపిల్లలకి వేదాంశిక్ అని చెప్పేసి, కానీ ఇవి క్వాలిటీ బాగాలేదండి. వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. నాకేం క్వాలిటీ అయితే అనిపి బాగా అనిపించలేదు. నేను వేదాంశి విషయంలో క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ కాను. ఏదన్నా తీసుకున్నా కూడా నేను అలా ఇలా తీసుకుంటాను, కానీ వేదాంశి విషయంలో క్వాలిటీ లేకపోతే నేను అసలు దాన్ని పట్టుకొని కూడా పట్టుకోను. వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, కానీ నేను అస్సలు తీసుకోలేదు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇట్లా ముందుకు వచ్చాను. చూడండి మనకి డిఫరెంట్ శారీస్ అనమాట. ఇంకా రెగ్యులర్గా వేసుకునే వాళ్ళు, శారీస్ వేసుకునే వాళ్ళకైతే ఇక్కడ చాలా బాగా తీసుకోవచ్చు. ఇక్కడ ముందుకు రాగానే ఇక్కడ కలంకారీ అండి, కలంకారీ నైటీస్ కానీ డ్రెస్సెస్ కానీ అవన్నీ ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అట్లా పడుతున్నాయి. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ డ్రెస్సెస్ అండి, రెడీ రెడీమేడ్ కుర్తీస్ అండి. కుర్తీస్ వచ్చి థౌజండ్కి త్రీ అంట. అన్ని క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇదైతే కట్స్ టైప్ ఉన్నాయి, కట్స్ టైపు మనకి ఇట్లా అనార్కలి అన్నీ ఉన్నాయి. ఇక్కడ ముందుకు వస్తే టవల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీసేనండి ఖాదీ టవల్స్. నేను ఇంతకు ముందు కూడా తీసుకున్నాను, చాలా రోజులు యూజ్ చేసినా కూడా క్వాలిటీ అయితే అస్సలు పోలేదు. అందుకని చెప్పేసి నేను ఈ ఖాదీ టవల్స్ కూడా తీసుకున్నాను. ఇంకా అన్నీ తీసేసుకొని కొంచెం ముందుకే కొంచెం బయటకైతే వచ్చేసాము. అప్పటికే నైట్ ఎయిట్ అయిపోయింది టైము. ఇంకా వెంటనే రిటర్న్ అయిపోదామని చెప్పేసి మేమైతే ఇక్కడి నుంచి ఇంకా బయటకు వచ్చాము. కొంత కొంచెం ముందుకు రాగానే ఇక్కడ నైటీస్ అయితే బాగున్నాయి, నైటీస్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. అక్కడ ఒకటి వైట్ బ్లూ కలర్ అది బాగుందని చెప్పేసి మా వారు అది తీసుకోమంటున్నారు. ఇవి ఇక్కడ వచ్చేసి థౌజండ్కి త్రీ అండి, కానీ రీజనబుల్ ప్రైస్ అనిపించింది నాకు. ఆ క్వాలిటీకి త్రీ ఫిఫ్టీ అంటే నైటీస్ కొంచెం కాస్ట్ తక్కువే. ఈ క్వాలిటీ క్వాలిటీ ఆ త్రీ ఫిఫ్టీకి అయితే మనకి బయట అయితే రాదు కంపల్సరీగా. చూడండి ఇట్లా గీర్ కూడా గేర్ కూడా ఎక్కువ వచ్చింది. చాలా బాగున్నాయి అన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి, మనకి ఏ కలర్స్ కావాలంటే సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ కూడా ఇస్తారు, కానీ థౌజండ్కి త్రీ అని చెప్పి అన్నారు. బాగున్నాయి నైటీస్ అయితే. కొంచెం ముందుకు రాగానే డైలీ వేరు ఈ పల్లాజోసు అవన్నీ ఉన్నాయి. మనకు కావాల్సింది ఏదైనా కూడా ఇక్కడ హోమ్ నీడ్స్ కానీ మనకి మె డ్రెస్సెస్ కానీ ఇలాంటివి డైలీ వేర్కి అట్లాంటివి ఇక్కడ బాగుంటాయి అన్నమాట, తీసుకోవచ్చు హ్యాపీగా.
శారీస్ అయితే ఎక్కువ రెగ్యులర్గా శారీస్ వేసుకునే వాళ్ళకైతే ఇక్కడ బెటర్ అండి. కొంచెం పెద్దవాళ్ళకి, అమ్మ వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే బెటరు. మనకి అంటే డిజైనర్ శారీస్ ఏమి ఉండవు ఇక్కడ, చెప్పాను కదా హ్యాండ్లూమ్స్ అవే అని చెప్పేసి. ఇంకా అలాంటి పెద్దవాళ్ళకైతే తీసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా ఈ నైటీల దగ్గరే సరిపోయిందండి, కొంచెం టైం పట్టింది. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ టాప్స్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడేమో బ్యాంగిల్స్ అవి అవి ఇవి పెట్టారు. కొంచెం ముందుకు రాగానే ఇక్కడ పల్లాజోస్ సెట్ పెట్టారండి. మూడు వచ్చేసి త్రీ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి పెట్టేశారు. కానీ నాకు ఇలాంటివి ఇంతకుముందు నేను క్వాలిటీ తీసుకుంటే అవి ఊరికే ఊరికే విడిపోయాయి అన్నమాట. ఇంక అందుకని నేను దేన్ని తీసుకోలేదు. చూడండి, ఇంకా ఇక్కడైతే అన్నీ ఒకటి తీసుకుంటే టూ హండ్రెడ్, త్రీ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పేసి బోర్డు పెట్టారు. ఇంకా అవన్నీ ఏం తీసుకోలేదు. తీసుకోకుండా ఇంకో ముందుకు వచ్చేసి మేము ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. జెంట్స్కి షర్ట్స్ అయితే బాగున్నాయండి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్కి డైలీ వేసుకునే వాళ్ళకి సమ్మర్కి అలాంటివి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. కొంచెం ముందుకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఏంటంటే హే స్టిక్కర్స్ అవి తీసుకుని ఇంక వెంటనే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇవండి ఇక్కడికి వెళ్ళాలంటే శారీస్కి, క్లాత్స్కి కానీ, మనకి డెకరేటివ్ ఐటమ్స్ కానీ అలాంటివి తీసుకోవాలంటే హ్యాపీగా ఇక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన ఐటమ్ అయితే విత్ రీజనబుల్ ప్రైస్ తోటి పర్చేస్ చేసుకోవచ్చు. డోర్ మ్యాట్స్ అవి కూడా బాగున్నాయి. ఇంక అంతేనండి ఈరోజు వీడియో. నేను సాయి హస్తకళ ప్రదర్శనలో వెళ్ళి ఇక్కడైతే అన్నీ చూసామన్నమాట. ఇట్లా వుడ్తో చేసినవి ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎవరైనా తీసుకోవాలంటే వెళ్ళి ట్రై చేయండి, బాగున్నాయి అన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ అయితే అందరూ చూస్తున్నారు కానీ ఏ ఒక్కరూ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే మేము ఇలా మన కొంత మరి కొంతమందికి నా వీడియోస్ అయితే షేర్ అవుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.